తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
జై హనుమాన్, జై శ్రీరామ్. గురుగారు, మే ఇరవై రెండవ తారీఖు హనుమత్ జయంతి చాలా వైభవంగా జరుగుతాయి. ప్రత్యేకించి ప్రాంతాల వారీగా చూసుకుంటే ఆంధ్ర ప్రాంతం అంతా కూడా చాలా బాగా చేస్తారండి, ఇటు తెలంగాణలో కూడా. కానీ తెలంగాణలో మనకి చైత్ర పౌర్ణమికి అప్పటికే నిర్వహించేశారు, చాలా ఘనంగా చేశారు.
చేస్తూ ఉంటారు,
ఇక్కడ కూడా చూసాం వివిధ ఆలయాల్లో, క్షేత్రాల్లో.
అవును.
మరి అసలు ఆ రోజు ఇంకా ప్రత్యేకత ఏంటి, విశిష్టత? చాలా మంది ఇంట్లో ఏమన్నా చిన్నగా మేము పూజ చేసుకోవచ్చా ఏవైనా, లేదు ఖచ్చితంగా మందిరానికి వెళ్ళే చేసుకోవాలని కొంతమంది అడుగుతున్నారు. హనుమత్ జయంతిని అసలు ఎలా జరుపుకోవాలి?
హనుమానంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్ఠ ఫల్గుణసఖ పింగాక్షోమిత విక్రమః అని శ్లోకాలు కూడా స్వామివారి మనకు ఉన్నాయి.
అవును.
ఉదవిక్రమ నిశ్చయ చాలా బ్రహ్మాండం.
ఉమ్.
అంటే ఆయన్ని తలుచుకుంటే చాలు శోకం అనేటువంటిది ఉండదు అనేటువంటిది ఉండదు. పంపా తీరే హనుమతా శంకతో వానరేనః అనుకుంటూ
ఉమ్.
సర్వకాల సర్వావస్థలయందు త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాను యత్నమాస్తాయ దుఃఖ క్షయకరో భవ ఒక శ్లోకం అందరికీ నోరు తిరుగుతూ చదువుకోవడానికి వీలుగా ఉండేది.
ఉమ్. ఉమ్.
అవగాహన ఉండి చేయగలిగిన వారు హనుమాన్ చాలీసా పారాయణ చేస్తారు.
ఉమ్.
కొన్ని కొన్ని ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణ అని చెప్పి చేస్తూ వస్తారు.
చేస్తుంటారు. అవును.
ఎవరు దాకు దేనికి పది రోజుల క్రితం ఈ యుద్ధ వాతావరణం గురించి మనం హనుమాన్ చాలీసా పారాయణ చెయ్యండి అని ఒకే ఒక్క పిలుపుకి మనకి ఇటు భాగ్యనగరానికి కావచ్చు, ఏదైనా ప్రమాదం పొంచి ఉంది, మనకు శక్తి కావాలి, శక్తి మనకు ఉత్పన్నం కావాలి అంటే హనుమాన్ చాలీసా పారాయణ చెయ్యండి అంటే ఇరవై ఎనిమిదిన్నర లక్షల సార్లు పారాయణ చేశారు చాలామంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
యుద్ధంలో మనకు రెండు రోజులలోనే ఖచ్చితంగా పారాయణ మొదలుపెట్టిన నలభై ఎనిమిది గంటలలో యుద్ధ విరామం అనేటువంటిది మనం చూశాము. అంటే ఎవరికి వారు వాళ్ళ ఇళ్లల్లో కూర్చొని చేశారమ్మా.
ఓ. ఉమ్.
అంత ఇరవై ఎనిమిదిన్నర లక్షల సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేస్తే అంత పెద్ద యుద్ధమే విరామం వచ్చింది అంటే దేశం, దేశంలో మన రాష్ట్రం, మన రాష్ట్రంలో మన గ్రామం, మన గ్రామంలో మన వీధి, మన వీధిలో మన బజారు, మన బజారులో మన ఇల్లు, ఆ ఇంట్లో మనం ఎంత, మన కష్టం ఎంత, తీరకపోవడానికి మనం ఎంత, మన కష్టం ఎంత.
అద్భుతం. ఉమ్. మన ఇల్లు. ఉమ్. ఉమ్. ఉమ్.
త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాను యత్నమాస్తాయ దుఃఖ క్షయ కరో భవ.
ఉమ్.
ఒక్క శ్లోకం చాలమ్మా. ఇది సామాన్యమైన మానవుణ్ణి కూడా ప్రశాంతతనికి, అతనికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా శాంతి పర్వం అన్నట్టుగా అతని జీవితం ప్రశాంతమైన రీతిలో వెళ్ళడానికి ఆ ఒక్క శ్లోకం కాపాడుతుంది. ఇంకా నేను హనుమాన్ చాలీసా పారాయణ చేసుకుంటా అంటే అది వేరు, సుందరకాండ పారాయణ చేయించుకోవడం విశేషం. అంతకు మించి మంచి సూక్త పారాయణ. అంటే ఈ చిన్ ప్రాథమికం నుంచి వెళ్తుంటేనే శ్లోకమే ఇంత ఫలితం ఇస్తుంది. హనుమాన్ చాలీసా ఒక ఇంత ఫలితం ఇస్తుంది, సుందరకాండ అంత ఫలితం ఇస్తుంది, అంతకి పదివేల ఫలితం మన్యు సూక్తం. అంటే అంతకు మించి అంత పెద్దదే మన కళ్ళ ముందు కనిపించింది. అంటే ఏదైనా మనకు కళ్ళ ముందు కనిపిస్తే తప్పితే ఏం చేయలేరండి.
అవును.
జనాలు ఎవరు నమ్మరు, కనిపించినా నమ్మరు, మామూలుగా అసలు నమ్మరు. కనుక ప్రతి ఒక్కరూ దుఃఖం అనేటువంటిది ఏ రకంగా ఉన్నా చిన్న ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకొని పూలదండ సింధూరమైన మీద వేసి తమలపాకుల దండ ఎందుకు వేయాలి? రెండు సింధూరం అనడానికి ఎందుకు ఇష్టం? మనం మనకి ఎందుకంటే అవన్నీ అందరు సింధూరం పూసారు, మనం కూడా సింధూరం పూసేయాలి అంతే.
<laughs>
తమలపాకుల దండ అంటే ఎందుకు ఇష్టం అంటే మాకు సంబంధం లేదు, అందరు వేశారు కూడా మేము వేసేయాలి.
అందరూ వేస్తారనా?
ఓకే, కారణం తెలిస్తే నువ్వు చేసేదానికి నీకు ఫలితం వస్తుందండి. రామలక్ష్మణుల్ని ఆంజనేయ స్వామి వారు భుజాల మీద ఎక్కించుకొని యుద్ధం చేస్తూ ఉంటారండి. అంటే రావణాసురుడేమో కామరూపుడు, మాయమవుతుంటాడు, వస్తూ ఉంటాడు. రాముడు వారేమో అలా చేయట్లా, ఇంతున్నారు రాముడు వారు, రావణాసురుడు అక్కడెక్కడో ఉన్నాడు, ఎట్లా మరి కుదరట్లా వ్యత్యాసం. అప్పుడు ఆంజనేయ స్వామి వారు ఇటు రాముడు వారిని ఇటు లక్ష్మణుడు వారిని ఎక్కించుకొని గంగనదంలోకి వెళ్తూ తిరుగుతూ ఉంటాడు. ఆ తిరుగుతున్నప్పుడు ఆ రావణాసురుడికి ధీటుగా రాముడు వారు యుద్ధం చేస్తుంటే మిగిలిన వాళ్ళు వేసిన బాణాలన్నీ కూడా ఆంజనేయ స్వామి వారికి శరీరం మొత్తం తగిలి గాయమవుతుందండి. గాయమయ్యే రక్తం చింది ఎర్రగా సింధూరంలాగా, అంటే ఎర్రగా రక్తం మొత్తం వచ్చేసినప్పుడు అరుణకాంతి అంటారు. సూర్యాస్తమం అయ్యే సమయంలో ఆ సూర్యకాంతి కూడా పూర్తిగా ఆయన మీదకి వచ్చేటప్పటికి సింధూరం రంగులో ఆయన అయిపోయాడు. ఆ సింధూరం రంగును చూసినటువంటి రాక్షసులందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు, ఆ రూపం ఎవరిది అని చెప్పి. అప్పటి వరకు చూడలా, ఎర్రటి రక్తం మాత్రమే ఉంది. ఆ సూర్యకాంతి కిరణాలు, అస్తమించే సూర్య యొక్క కిరణాలు స్వామివారి మీద, ఆంజనేయ స్వామి వారి మీద అతి దగ్గరగా పడటం వలన ఆ రక్తం మొత్తం కూడా సింధూరం కాంతికి అయిపోయి ఆయన ఒక రకమైనటువంటి వర్ణనలో కనిపించేటప్పటికీ ఆ కింద ఉన్నటువంటి రాక్షసులందరూ కూడా భయం వేసి ఎక్కడికి వాళ్ళు అక్కడికి పారిపోయారండి. అది చూసి ఆంజనేయ స్వామి సంతోషపడ్డాడు.
<laughs> అంత గాయం అవుతుంది కూడా.
ఎందువలన నా రాముడికి నా లక్ష్మణుడికి ఎలాంటి గాయము తగల్లా, వాళ్ళని ఎవరూ చికాకు పరచకుండా ఆ సూర్యనారాయణ స్వామి వారి యొక్క కిరణాల నుంచి నా శరీరం అనేటువంటిది మొత్తం కూడా ఆ సింధూర వర్ణం అయిపోతే ఆ రక్తవర్ణాన్ని కాస్త సింధూర వర్ణంలో చూసినటువంటి రాక్షసులందరూ కూడా భయపడి పారిపోయారు.
కాపాడు.
అంటే ఇక నా రావణుడి మీద ఎవరు బాణం వేయలేరు అని సంతోష సంతోషపడ్డాడు ఆయన. ఆ సంతోషం కారణం ఇదే కదా అని ఆయన పడ్డాడు. కనుక సింధూరం.
సింధూరం రాస్తా.
అలాగే మరి తమలపాకుల మాల
తమలపాకులు.
అడవిలో ఏం దొరుకుతాయండి? సీతమ్మవారిని నా ఫలానా చోట సీతమ్మవారు ఉన్నది అని చెప్పి తెలుసుకొని త్వమస్మిన్ కార్య నిర్యోగైన శ్లోకం లంక నుంచే వచ్చిందండి మనకు, సీతమ్మవారి నుంచి. సీతమ్మవారి జాడ కనుక్కొని ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు ఈ వానరులందరూ కూడా విజయాన్ని ఏ రకంగా సెలబ్రేషన్ చేసుకోవాలో, ఏ రకమైనటువంటి విజయోత్సవాన్ని నడుపుకోవాలో వాళ్ళకి అర్థం కాక, ఆంజనేయ స్వామికి బహుమతులు ఏమి వాళ్ళు అర్థం కాక అన్ని చూస్తే ఎటు చూసినా తీగలవే ఉన్నాయి. ఆ తమలపాకులు తీగలు మొత్తం తీసుకొచ్చారు.
<laughs> ఆహా!
వాళ్ళ ఆనందాన్ని ఆ రకంగా తెలుపుకున్నారు. ఆ తమలపాకులు మొత్తం చూసి ఆయన ఆనందపడ్డాడు.
ఆహా!
ఆ చ పచ్చగా పసిడి రంగు అంటారు, పచ్చగా చక్క పసిడి కాదు పచ్చటి రంగులో ఆయన కనిపించాడు. నిత్య కళ్యాణం పచ్చతోరణం ఆ రకంగా అంత పచ్చగా కనిపించేటప్పటికీ ఆనందాన్ని ఆశ్చర్యపోయారు.
అవునవును.
అది ఆంజనేయ స్వామిగా తమలపాకులు మాల వేస్తే ఇష్టము అంటానికి ఆ విజయోత్సాహానికి ఆయన మెడలో అది వేశారు కాబట్టి అది ఇష్టం.
గుర్తు. ఆహా!
సింధూరానికి ఇది కారణం.
ఈ రెండు.
కాబట్టి ఆ రోజు నాడు సింధూరంతో స్వామివారికి అర్చన చేసుకొని తమలపాకులు దండ వేసి ఫోటోకి చక్కగా నీకు ఓపిక ఉంది కనీసం ఒక పదకొండు సార్లు అంటే ఆంజనేయ స్వామి వారి ఈశ్వరుడు యొక్క పదకొండవ వంశమ్మ.
పదకొండవ అంశం.
ఆంజనేయ స్వామి వారు భోజనం చేస్తున్నారు, సీతమ్మవారు వడ్డిస్తుంది. ఆవిడ వడ్డిస్తుంది అని తింటున్నాడమ్మా. ఆగట్లు ఎక్కడ కొన్ని వేల మంది కానీ వండారు, ఇంచుమించు మొత్తం ఈయన తింటూనే ఉన్నాడు, ఆవిడ వడ్డిస్తూనే ఉంది.
తినేసాడు.
భయం వేసింది సీతమ్మవారికి. వెంటనే లోపలికి వెళ్ళి, స్వామి ఏంటి వైపరీత్యము, ఆంజనేయ స్వామి చూస్తే ఇంతున్నాడు కోతిలాగా, నేను పెడుతున్నా తింటున్నాడు, ఈ గుండెగిలు గుండెగిలు అయిపోతున్నాయి, ఆయన ఏదో ఏదో ఆయాసపడుతూ తినట్లేదు, ఇంకా పెట్టట్లేదు అన్నట్టుగానే ఉంది అక్కడ ఆయన తింటున్నాడంటే అప్పుడు రాములు వారు అంటారు, నువ్వేమనుకుంటున్నావు, ఆంజనేయ స్వామి అంటే నాకేదో బంటు నీకేదో పనివాడు అన్నట్టుగా నువ్వు భావించి అక్కడ కూర్చోబెట్టి అన్నం పెడుతున్నావేమో, తప్పది.
<laughs>
ఈశ్వరుడి యొక్క అంశ, సాక్షాత్తు ఈశ్వరుడే ఆ రూపంలో వచ్చాడు నిన్ను నన్ను కాపాడటానికి. మనల్ని ఎవరు కాపాడతాడు? నిన్ను నన్ను కాపాడటానికి ఈశ్వరుడే ఏకాదశావతారంలో పదకొండవ వంశగా ఆ రూపంలో వచ్చి మనల్ని కాపాడాడు. నమస్కారం చేసుకో అంటే అప్పుడు ఆంజనేయ స్వామి వెనకాల కూర్చొని, నాయనా నీవెవరో నాకు ఇప్పుడే తెలిసింది, ఉపసంహరించుకో, మమ్మల్ని రక్షించు, వచ్చిన వాళ్ళందరి ముందు మేము అభాస్పాలు కాకుండా చూడు తండ్రి అని చెప్పి నమస్కారం చేసుకుంటే అప్పుడు ఆయన కడుపు నిండిందండి.
ఆహా.
ఆయన ఆంజనేయ స్వామి అంటే సామాన్యుడు కాదమ్మా. వాళ్ళు పెట్టుకుంటాడు కదా, మనం ఏదో అనుకుంటాం. ఈశ్వరుడు పడ పదకొండవ అంశ సాక్షాత్తు ఈశ్వరుడే మళ్ళీ ఆంజనేయ స్వామి అంటే.
స్వామివారి రూపం.
కాబట్టి ఆయనకి ఆ రకంగా మంజు మంజు సూక్తం లేదా హనుమాన్ చాలీసా లేదా త్వమస్మిన్ కాదీని ఏదో ఒకటి భక్తిగా అక్కడ కూర్చొని నమస్కారం చేసుకుని అంత కొబ్బరి చిప్ప పళ్ళు పెట్టు. ఆ రోజు నీకు ఎక్కడన్నా బయట కోతులు కనిపిస్తే కోతులకి ఏదైనా ఆహారం పెట్టు. నీ ఇంటి పరిసర ప్రాంతాల్లోకి కాంపౌండ్ వాళ్ళు దాటి చీమ కూడా ఆయన అనుమతి లేని లోపలికి రాదమ్మా. అంత జాగ్రత్తగా వజ్ర కవచము వలె
ఇస్తారంతే స్వామి.
మనకు వీళ్ళు ద్వారపారకులు ఉంటారు చూసారండి, ఆ రకంగా ఉండి కాపాడతాడు ఆయన ఈశ్వరుడు. అంతకన్నా మనకు కావాల్సిన పుణ్యం ఏంటి, యోగం ఏంటి?
ఇంకా
ఈ జన్మకి మనకు అటువంటి యోగం పట్టింది అంటే ఈ జన్మలో పుణ్యం కదమ్మా, ఏ జన్మలోనో ఎక్కడో ఎంతో పుణ్యం చేసుకుని ఉండబట్టి ఈ జన్మలో మనం చేసుకుంటుంటే ఆ చిన్న క్రతువుకి సాక్షాత్తు ఈశ్వరుడు వచ్చి ఇంటి ముందు ద్వారపారకులాగా నిలబడ్డాడంటే ఎంత పుణ్యం చేసుకోవాలి మనము.
చేసుకున్నాం. నిజం.
ఆ ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్తాను నేను.
తప్పకుండా ఇరవై రెండవ తారీఖు. అలాగే గురుగారు, ధన్యవాదాలండి.
పరమేశ్వర.